ఈ పాపకి వినిపించదట, చెవుడు వినిపించదు, సదరం పంపించండి.
చెవులు వినిపించదు. 100% 100%.
సో ఇవి ఏదన్నా ఉంటే పరిష్కారం చేయండి. అట్లే వీళ్ళకి కూడా పెన్షన్ రాదంట. ఏమున్నాయో చూడు. అందరూ ఎప్పుడు కలుస్తాను? సచివాలయంలో ఎప్పుడు ఉంటావు?
ప్రతిరోజు వస్తాను సార్.
కాదు, నువ్వు అట్టు కాదయ్యా చెప్పు. 10 రోజులు అంటే ఈ సమస్య నాకెందుకు చెప్తారు?
అంటే సార్, కొత్త పెన్షన్ స్టార్ట్ కాలేదు సార్ ఇంకా మన గవర్నమెంట్ నుంచి. కొత్త పెన్షన్ ఇంకా మనం తీసుకోవట్లేదు సార్ గవర్నమెంట్.
నువ్వు తీసుకో, నువ్వు రాసి ఎంటర్ రెడీ పెట్టుకో.
ఇగో సర్టిఫికేట్.
సార్,
గవర్నమెంట్ ఇచ్చినప్పటికీ మళ్ళీ ఊర్లోకి పోవాల్సిన అవసరం లేదు. రెడీ పెట్టుకుంటే రెడీ చేసుకో.
అన్ని అప్లికేషన్ ఓకే సార్.
రేపు సోమవారం సాయంత్రం లోపల అన్ని రెడీ చేసి నా దగ్గర కలవాలి నువ్వు మళ్ళీ. గ్రామంకి సంబంధించింది ఏదైతే ముందు నుంచి వాడుతున్నారో అది వేరే వాళ్ళు వాడుకుంటున్నారంటే గ్రామానికి ఇవ్వకుండా. దాన్ని అవసరం అనుకుంటే ఇమ్మీడియట్గా మీరు ఫోర్స్గా తీసి తాగడానికి ఊర్లో ఎసెన్షియల్గా ఉంది, తీసి మీరు ఇక్కడ ఊరు గ్రామానికి నీళ్ళు ఇచ్చేటట్టు చూడండి.
చెప్పండి అబ్బా అన్నయ్యకి, చెప్పండి విషయం.
ఎప్పుడు చేస్తారండి మీది?
చెప్పండి.
ఇప్పుడే ఒక గంట ఉండి చూసిపో, ప్రాబ్లం సాల్వ్ అయితే ఎంఆర్ఓ ఉన్నాడు, మీరున్నారు, ఏం పరిస్థితి అనేది చూసుకోండి. ఆ ఆర్డబ్ల్యూఎస్ అతను ఉన్నాడు, మాట్లాడుకొని సాల్వ్ చేయండి ఇప్పుడే.